దుగ్గిరాలలో ఒక ఎకరం పొలం అమ్మకానికి వచ్చిందండి. ఇళ్ల ప్లాట్లు వేయడానికి మంచి అనుకూలమైన పొలం అండి. ఈ వెంచర్ వచ్చేసరికి సిఆర్డిఏ వెంచర్ అండి. దుగ్గిరాల పాతలాకుల దగ్గర తార్ రోడ్డుకు ఆనుకొని అయితే ఉంటుంది. దీనికి ఆపోజిట్లో ఇళ్లకు ఆనుకొని ఒక ఎకరం పొలం అమ్మకానికి వచ్చిందండి. ఎకరం ధర కోటి రూపాయలు అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. అదేనండి, ఆ ఇళ్ళకు ఆనుకొని అయితే ఉంటుంది. ఈ తారు రోడ్డు నుండి ఒక రెండు ఎకరాల తర్వాత అయితే ఉంటుందండి. సిఆర్డిఏ వెంచర్కి అతి సమీపంలో ఒక ఎకరం పొలం అమ్మకానికి వచ్చింది. ఈ తారు రోడ్డు నుంచి రెండు ఎకరాల తర్వాత అయితే ఉంటుంది. ఆ ఇళ్ళకి ఆనుకుని అయితే ఉంటుందండి ఒక ఎకరం పొలం. ఇంకో ఎకరం కూడా ఎక్స్టెండ్ వచ్చే అవకాశం ఉంది. ఈ పొలానికి రెండు వైపులా దారి అయితే ఉందండి. ఒకవైపు డొంక రోడ్డు అయితే ఉంది, ఇంకోవైపు ఇళ్ల మధ్యలోంచి రోడ్డు అయితే ఉందండి. ఈ పొలం గురించి మరిన్ని పూర్తి వివరాల కోసం మా Guntur property information YouTube ఛానల్ని సంప్రదించండి. దుగ్గిరాల మండలంలో పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి.